Good afternoon, dear teachers and parent teachers and students. చాలా అతి తక్కువ సమయంలో చాలా అతి గొప్పగా మరి ప్రదర్శన ఇచ్చారు. అందుకే అందరికీ కూడా మీ అందరికీ నా ద్వారా అభినందనలు చెప్తున్నాను. మరి ఇప్పుడే పొద్దున్న మన సీనియర్ టీచర్స్ కూడా రాజేశ్వరి మేడం, విజయకుమారి మేడం గారు, రాజేశ్వరి గారు మరి నిన్నే నాకు కూడా చెప్పారు. వాళ్ళకి ఎలా చేయాలన్నది కూడా మనకి చక్కని సూచనలు మేడం గారు ఇచ్చారు, రాజేశ్వరి మేడం గారు. అంటే రేపు పొద్దున్న మీరు పెద్ద అయిన తర్వాత, అర్థమైందా? ఇప్పుడు ఏ విధంగా సమస్యల మీద స్పందించాలి. రేపు పొద్దున్న మీరు ఎమ్మెల్యే అవ్వచ్చు, లేదా ఎంపీ అవ్వచ్చు, అవునా? ఏదైనా సరే మీరు రేపు పొద్దున్న ఎలా స్పందించాలన్నదానికి ఇది ఒక రిహార్సల్. చిన్న విషయం ఏంటంటే, మీరు చప్పట్లు కొట్టకూడదు. ఫస్ట్ సెక్రటరీ స్థానంలో ఉన్న వాళ్ళు పార్టీకి అతీతులు అనమాట. కాబట్టి వాళ్ళు చప్పట్లు, మీరు ఏం చప్పట్లు కొట్టకూడదు, అలా చూడాలంతే. స్పీకర్ ఏం చెప్తే చేయాలి తప్ప మీరు ఎమోషనల్ ఫీల్ అవ్వ, ఎమోషన్స్ ఉండకూడదు. రెండు, నువ్వు ప్రతిపక్ష ఎమ్మెల్యే కదా, నువ్వు చప్పట్లు కొట్టకూడదు, అంతే కదా? ఇప్పుడు.